Welcome to Square Talks. మొన్న ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ప్రస్తుతం గద్వాల జిల్లా పెద్దధనవాడ గ్రామంలో రైతుల తిరుగుబాటుకు సంబంధించి వార్తలు చూసాం. పేపర్లో వచ్చింది, టీవీల్లో, అన్ని టీవీల్లో అదే రోజు అందు దాదాపు అందరం తెలుగు రాష్ట్రాలు ప్రతి ఒక్కళ్ళు చూసుంటారు. దేశవ్యాప్తంగా కూడా ఇది చర్చనీయాంశమైంది. ethanol ఫ్యాక్టరీ అక్కడ పెట్టబోతున్న ethanol కంపెనీకి వ్యతిరేకంగా రైతులు తిరుగుబాటు అనేది ఆ వార్తా సంఘటనకు సంబంధించి చూసిన వాళ్ళకి తెలిసిన విషయం. అయితే ethanol ఫ్యాక్టరీ పెడుతున్న ethanol ఫ్యాక్టరీ పెడుతున్నప్పుడు రైతులు తిరుగుబాటు చేశారనే వార్త ఒకటే తెలుసు, కానీ దాని వెనుక చాలా కథ ఉంది. ethanol ఫ్యాక్టరీ పెడతాము అని ఒక ప్రైవేట్ కంపెనీ, ముఖ్యంగా చ ఇతను గతంలో అనేక తెలంగాణలో కూడా అనేక కంపెనీలు పెట్టినవాడు, చిత్తూరు జిల్లాకు చెందిన వ్యక్తి, చంద్రబాబుకు చాలా దగ్గరైన వ్యక్తి అనేది ఒక ప్రచారంలో ఉంది. అది నిజమా కాదా పక్కన పెడితే, అతని ఆధ్వర్యంలో నడుస్తున్న గాయత్రి ఇథనా ethanol కంపెనీది. ఆ ethanol కంపెనీకి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే పర్మిషన్స్ వచ్చాయి. అక్కడ వైసీపీ అధికారంలో ఉంది. ఈ వ్యక్తి అప్పుడు వైసీపీకి దగ్గరగా ఉన్నాడు, ఇప్పుడు టీడీపీకి దగ్గరగా ఉన్నాడు. ఏపీకి చిత్తూరు జిల్లాకు చెందిన వ్యక్తి. అప్పుడు పర్మిషన్స్ తెచ్చుకొని ethanol ఫ్యాక్టరీ పెట్టడానికి ప్రయత్నం జరి చేసినప్పటికీ అప్పుడు ఎందుకో ప్రభుత్వము ఒప్పుకున్నట్టు లేదు, ప్రజలు కూడా వ్యతిరేకించడం వల్ల అప్పుడు ఆగిపోయింది. తర్వాత revanth reddy అధికారంలో ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ప్రయత్నం మొదలైంది. అప్పుడు పర్మిషన్స్ వచ్చాయి. దీనికి సంబంధించి అటు కేంద్ర ప్రభుత్వం పర్మిషన్స్ వచ్చాయి, ఇటు రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్స్ వచ్చాయి. దీని వెనక chandrababu ఉన్నాడు అనే ప్రచారం కూడా ఉంది. chandrababu దగ్గర మనిషి కాబట్టి అతను వైసీపీలో ఉన్నవాడు టీడీపీ అధికారంలోకి రాగానే టీడీపీలో చేరాడు. chandrababu చాలా దగ్గర వ్యక్తి, ఆయన జిల్లాకు సంబంధించిన వ్యక్తి, చాలా దగ్గరవాడు కాబట్టి తన శిష్యుడైన revanth reddy ద్వారా పర్మిషన్స్ ఇప్పించారు అనే చర్చ తీవ్రంగా జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. కొన్ని పేపర్లు రాశాయి కూడా. ఆ నేపథ్యంలో కారణాలు ఏదైతే ఏమి కానీ పర్మిషన్స్ అయితే వచ్చాయి. పర్మిషన్స్ వచ్చి అక్కడ ఫ్యాక్టరీ పెట్టడానికి ఒక ఆఫీస్ ఏర్పాటు చేసుకున్నారు. ఫ్యాక్టరీ పెట్టడానికి ప్రయత్నాలు ప్రారంభించిన సమయంలోనే దాదాపు ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన ప్రభ పద్నాలుగు పదిహేను గ్రామాలు ప్రభావితమవుతాయి కాబట్టి ఆ పద్నాలుగు పదిహేను గ్రామాల ప్రజలు ఆ ఫ్యాక్టరీని వ్యతిరేకిస్తూ నిరసన ప్రదర్శనలు మొదలుపెట్టారు. నిరసనలు చేశారు, నిరాహార దీక్షలు చేశారు, అధికారులకు వినతి పత్రాలు ఇచ్చారు, రాష్ట్ర ప్రభుత్వానికి అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చారు, రేవంత్ రెడ్డికి చెప్పుకున్నారు, అనేక రకాలుగా ఆందోళనలు చేశారు, నిరసన ప్రదర్శనలు చేశారు, చివరికి ధర్నాలు రాస్తారోకాలు కూడా చేశారు. తీవ్ర ఒత్తిడి రైతుల నుంచి రావడంతో revanth reddy ప్రభుత్వం అక్కడ ఆపేసింది. అక్కడ అధికారులు నిరాహార దీక్ష చేస్తున్న రైతుల దగ్గరికి వెళ్ళి స్థానిక అధికారులు ఈ ఫ్యాక్టరీ ఇక తెరవబోము, ఈ ఫ్యాక్టరీని రద్దు చేస్తున్నామని చెప్పి ఆ నిర్ణయం తీసుకున్నాం ప్రభుత్వం తరపున అని నమ్మించి అక్కడ ఆ నిరాహార దీక్ష శిబిరాన్ని తేయించారు. నిరాహార దీక్ష రైతులు విత్డ్రా చేసుకున్నారు. నిజానికి అప్పటి నుంచే ఇది మసులుతూ ఉన్నది. రైతులు ఇక ethanol ఫ్యాక్టరీ రాదనే నమ్మకంతో తమ పనుల్లో పడిపోయారు, దాదాపు మర్చిపోయారు, ఇక రాదు అనుకున్నారు ethanol ఫ్యాక్టరీ. మూడు నెలలు, దాదాపు మూడు నెలలు నాలుగు నెలలు గడిచాయి. అంతా కామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మొన్న ethanol ఫ్యాక్టరీ పెట్టడానికి కావలసిన కార్యకలాపాలు ప్రారంభమయ్యాయి. అంతకుముందే అక్కడి పెద్ద ఎత్తున కూలీలను తీసుకొచ్చారు, ethanol కంపెనీకి సంబంధించిన యాజమాన్యం కూలీలను తీసుకొచ్చారు, బౌన్సర్స్ని తీసుకొచ్చారు. దాదాపు ఒక నలభై యాభై మంది బౌన్సర్స్ని తీసుకొచ్చారు. కూలీలను బౌన్సర్స్ని ఎందుకు తీసుకొచ్చారు? బౌన్సర్స్ని తీసుకురావాల్సిన అవసరం ఏముంది అంటే ఆ బౌన్సర్స్తో ఎవరైనా వ్యతిరేకిస్తే బౌన్సర్స్తో దాడి చేయించడానికి ఆ బౌన్సర్స్ని తీసుకొచ్చారు. కూలీలు, బౌన్సర్సు ఒక పెద్ద ఎత్తున అక్కడ మళ్ళీ కార్యకలాపాలు ప్రారంభమయ్యాయి. ఫ్యాక్టరీ కట్టడానికి జేసీబీలు వచ్చాయి, లారీలు వచ్చాయి, ట్రక్కులు, అనేక రకాల సామాగ్రి దిగింది. అక్కడ ఫ్యాక్టరీ కట్టడం అనేది ప్రారంభమైంది. ఫ్యాక్టరీకి సంబంధించిన పనులు ప్రారంభమయ్యాయి. దాంతో ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు మళ్ళీ ఆందోళన ప్రారంభమైంది వాళ్ళలో. దీన్ని ఆపుతామని చెప్పిన ప్రభుత్వం మళ్ళీ ఆ ప్రైవేట్ కంపెనీకి అనుమతి ఇచ్చి వాళ్ళు పనులు చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం అనేది వాళ్ళకు చాలా కోపం వచ్చింది. అయినా వాళ్ళు వెంటనే రంగంలోకి దిగకుండా ఆ గ్రామాలకు సంబంధించిన పెద్దలను ఫ్యాక్టరీ దగ్గరికి పంపించారు, ఫ్యాక్టరీ యాజమాన్యం దగ్గరికి పంపించారు. ఆ పెద్దలు యాజమాన్యం దగ్గరికి వెళ్ళి అక్కడ ఈ విధంగా మాకు మాట ఇచ్చారు, దీనివల్ల మేము చాలా నష్టపోతున్నాం, మా భూములు నష్టపోతున్నాయి, మా ఆరో నష్టపోతాయి, మా పంటలు దెబ్బతింటాయి, మా ఆరోగ్యాలు దెబ్బతింటాయి, ప్రజలు చనిపోయే పరిస్థితి ఉంది, పంటలు పంటలు నాశనం అవ్వడం, మేము చనిపోవడమే కాకుండా పర్యావరణం దెబ్బతింటుంది. కాబట్టి ఆపాలని మేము చాలా కాలంగా కోరుతున్నాము, ఆపుతామని చెప్పి మళ్ళీ ప్రారంభించారు, ఇది సరైనది కాదు అని చెప్పడానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. వీళ్ళ మాట వాళ్ళ వినకపోగా బౌన్సర్స్ సహాయంతో వాళ్ళందరినీ గెంటేశారు, కొట్టారు, దాడి చేశారు, వాళ్ళందరినీ అక్కడి నుంచి పంపించారు. అంతేకాదు పోలీసుల మద్దతు కూడా యాజమాన్యం తీసుకుంది. పోలీసుల మద్దతు యాజమాన్యం తీసుకుంది అంటేనే ఇక్కడ ప్రభుత్వం ఇందులో ఇన్వాల్వ్ అయ్యింది అనే అర్థం. ప్రభుత్వం ఏం మాట్లాడట్లేదు ధన్వాడ గొడవ గురించి కానీ, ఫ్యాక్టరీ పెడతామని కానీ పెట్టమని కానీ ఏ మాటలు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కనీసం మాట్లాడట్లేదు. ఆ జిల్లాకే, మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాకే చెందిన revanth reddy కూడా దీని మీద నోరు ఇప్పట్లేదు. కానీ దీని వెనుక ప్రభుత్వం ఖచ్చితంగా revanth reddy ప్రధానంగా ఉన్నాడు అనేది ఒక వాస్తవం అర్థమవుతుంది మనకు. ఆ వాస్తవం అర్థమవుతుంది. పోలీసులు గ్రామాల్లో తిరిగి దాదాపు పద్నాలుగు పదిహేను గ్రామాల్లో ముందు రోజు తిరిగి ఈ ఫ్యాక్టరీని అడ్డుకోవడానికి వీల్లేదు, ఎవ్వరు అడ్డుకోవడానికి ప్రయత్నించినా తీవ్ర పరిణామాలు ఎదురవుతాయని ఒక పోలీసు అధికారి స్వయంగా గ్రామ గ్రామానికి తన జీపులో తిరిగి హెచ్చరించాడు ప్రజల్ని అనేది అక్కడ రైతులు, స్థానిక ప్రజలు చెప్తున్నారు. అందరిని బెదిరించారు, ప్రజలు ఎవరు బయటికి రావద్దు, ఫ్యాక్టరీ నిర్మాణం అవుతుంది అక్కడ, ఎవరు ఇళ్ల నుంచి బయటికి రావద్దు అని ఓ పోలీసు ఉన్నతాధికారి, పోలీసు అధికారి బెదిరించాడు అనేది ప్రజల ఆరోపణ. ఈ సందర్భంగా ఇక వీళ్ళు ఆపేట్లేరు, ఆపుతామని చెప్పి నమ్మకద్రోహం చేశారు అని బాధతో, కోపంతో ప్రజలందరూ దాదాపు పద్నాలుగు పదిహేను గ్రామాల ప్రజలందరూ మళ్ళీ ఒకళ్ళ ద్వారా ఒకళ్ళు సమాచారం తెలుసుకొని మొన్న పొద్దున్నే దాదాపు వేల మంది, ఒక వెయ్యి రెండు వేల మంది ప్రజలు ఆ ఫ్యాక్టరీ కడుతున్న ప్రదేశానికి వచ్చారు. ఆ ఫ్యాక్టరీ కట్టే ప్రయత్నాలను ఆ జేసీబీలు తవ్వడం కానీ, నిర్మాణాలు జరగడం కానీ ఈ ప్రయత్నాలను వాళ్ళు అడ్డుకున్నారు. బౌన్సర్సు వీళ్ళ మీద దాడి చేశారు, ప్రజల మీద, ప్రజలను కొట్టారు, ముందు వచ్చిన వాళ్ళను కొట్టారు బౌన్సర్సు. దాంతో ప్రజలందరూ తిరగబడి బౌన్సర్స్ను తిరిగి తరిమేశారు అక్కడి నుంచి. పోలీసులు కూడా వచ్చారు, పోలీసులు కూడా ఇంతమంది జనాలను ఏమీ చేయలేకపోయారు. దాంతో అప్పటికే నమ్మక ద్రోహానికి గురైన ప్రజలందరూ ఆవేశం కట్టలు తెంచుకుంది, మా జీవితాలను నాశనం చేస్తుంది ఈ ఫ్యాక్టరీ అనే కోపంతో అక్కడ వాళ్ళు కట్టుకున్న ఒక షెడ్డు కట్టుకున్నారు. షెడ్డు అంటే ఐరన్ షెడ్ అనుకుంటే దాన్ని కూలదోశారు ప్రజలు, వెహికల్స్ను పడదోశారు, ఒక వెహికల్ని కాల్చేశారనుకుంటా. పోలీ బౌన్సర్స్ దాడితో తిరగబడ్డ ప్రజలు ఆవేశంతో అక్కడ కాల్చేయడము, ఆఫీసు కూల్చేయడము జరిగింది. చాలా పెద్ద ఎత్తున ఆ రోజంతా వాళ్ళు చాలా సీరియస్గా ఆందోళన కార్యక్రమం చేపట్టారు అక్కడ. అసలు ప్రజలు ఇంతగా ఆందోళన చెందడానికి కారణం ఏంది? వాళ్ళ భూములు పోతున్నాయనా? భూములు పోతున్నాయి అనుకుంటే ప్రైవేట్ కంపెనీకి భూములు అమ్మకుండా ఉంటే సరిపోతుంది. కానీ భూములు పోతున్నాయి అనేది ఒకటే కాదు, అక్కడ ప్రజలు దాదాపు పదిహేను పద్నాలుగు పదిహేను గ్రామాల ప్రజలే కాకుండా ఇంకా ఇంకా దూరంగా ఉన్న చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలు కూడా ఆందోళన చెందుతున్న ఏంటంటే ఈ ఫ్యాక్టరీ కడితే వాళ్ళ జీవితాలే నాశనం అవుతున్నాయి అనేది వాళ్ళ ప్రధాన భావన. ప్రపంచంలో ఇప్పటి వరకు ఎక్కడెక్కడైతే ethanol ఫ్యాక్టరీలు పెట్టారో అక్కడ ఏం జరుగుతుందో అక్కడ ప్రజలు తెలుసుకున్నారు. కొందరు సామాజిక కార్యకర్తలు, కొన్ని ప్రజా సంఘాలు చాలా కాలంగా ప్రచారం చేస్తున్నాయి. ethanol కంపెనీ పెట్టడం వల్ల దాదాపు పది పదిహేను కిలోమీటర్ల లోపు ఎంత దుర్మార్గాలు, ఎంత దారుణాలు జరుగుతాయో అనేది ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా నిర్మల్లో ethanol కంపెనీకి వ్యతిరేకంగా ప్రజలు తిరుగుబాటు చేసి దాన్ని ఆపగలిగారు. ఇప్పుడు ఇక్కడ కూడా ప్రజలు ethanol కంపెనీల వల్ల కంపెనీ వల్ల జరిగే దుర్మార్గం, నిజం చెప్పాలంటే మారణ హోమం వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఏం జరుగుతుంది ethanol కంపెనీ పెడితే? ethanol కంపెనీ పెడితే దాని నుంచి వచ్చే కాలుష్యం గాలి వల్ల గాలిలో కలిసి ఆ గాలి పీల్చడం వల్ల పది పదిహేను కిలోమీటర్లు ఇంకా దూరం కావచ్చు మేర ప్రజల్లో రెగ్యులర్గా ఆ గాలి పీల్చే ప్రజల్లో శ్వాసకోశ సంబంధమైన జబ్బులు వస్తాయి, చర్మ వ్యాధులు వస్తాయి. ఈ రెండే కాదు, క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంది అనేది శాస్త్రజ్ఞులు తేల్చి చెప్పారు. షా క్యాన్సర్ కూడా చాలా చోట్ల ethanol కంపెనీలు ఉన్న చోట్ల క్యాన్సర్ వచ్చాయి. ఒక ethanol కంపెనీ కాదు, ఫార్మా కంపెనీలు ఉన్న చోట కూడా ఇదే పరిస్థితి ఉంటుంది, క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. అంటే గాలి కాలుష్యం జరుగుతుంది, నీటి కాలుష్యం జరుగుతుంది. నీటి కాలుష్యము, భూగర్భ జలాలు మొత్తం కాలుష్యం అయిపోతాయి, తాగునీరు కాలుష్యం అయిపోతాయి, పంటలకు పోయే నీరు ఆ కాలుష్యమైన నీరే పంటలకు పోతుంది. దానివల్ల ఏం జరుగుతుందంటే ఆ నీళ్లు తాగడం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది, రకరకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఆ నీళ్ల ద్వారా పండే పంటలు తినడం వల్ల ఆ పంటలు ఆ ఒక్క ఆ పదిహేను గ్రామాల ప్రజలు పది గ్రామాల ప్రజలు తినరు. చాలా దూరం వరకు నేను తినొచ్చు, మీరు తినొచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఆ ధాన్యాన్ని లేకపోతే ఆ కూరగాయలను ఏదో ఒకటి మనం తిను మనం కూడా తినే అవకాశం ఉంది. కాబట్టి మనం కూడా దానికి లోనవుతాం, ఆ ప్రభావానికి లోనవుతాం. మనం కూడా క్రమక్రమంగా చావుకు దగ్గరయ్యే అవకాశం ఉంది. ఆ పంటలు పంటల వల్ల మనం కూడా చావుకు దగ్గరయ్యే అవకాశం ఉంది. దీనివల్ల వాయు కాలుష్యం, నీటి కాలుష్యం, ఇంకొకటి భూమి భూమే కాలుష్యమయమైపోతుంది. రసాయనాలు భూమిలో ఇంకడం వల్ల, వాటర్, నీటి కాలుష్యం వల్ల భూమే కాలుష్యం అయిపోయి కొన్ని తరాల పాటు, ఒకవేళ ఫ్యాక్టరీ మూసేసినప్పటికీ కొన్ని తరాల పాటు అక్కడ పంటలు పండే అవకాశం లేకుండా పోతుంది. ఒకవేళ పండిన పంటలు, ఆ పంటల్లో కూడా ఈ కాలుష్య కారకాలు ఉంటాయి కాబట్టి మన జీవితాల మీద దుర్మార్గమైన ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. ఈ కారణాల వల్ల అంటే ప్రకృతి మొత్తం, పర్యావరణం మొత్తం దెబ్బతింటుంది. ఇంకో ఇంకో ముఖ్యమైన విషయం పర్యావరణానికి సంబంధించి జంతుజాలం నాశనం అయిపోతుంది. ఆ చుట్టుపక్కల వాయు కాలుష్యం, వాటర్ కా నీటి కాలుష్యం వల్ల జంతుజాలం నాశనం అయిపోతుంది. ఆ విధంగా పర్యావరణం కూడా దెబ్బ మొత్తం దెబ్బతింటుంది. ఓ పదిహేను కిలోమీటర్ల మేరే కాకపోవచ్చు, ఇంకా దూరంగా కూడా పర్యావరణం చాలా తీవ్రమైన ప్రభావానికి లోనయ్యే అవకాశం ఉంటుంది. ఈ అన్ని కారణాలతో పాటు వాళ్ళ భూములు బలవంతంగా ప్రభుత్వం మద్దతుతో బలవంతంగా భూములు గుంజుకుంటున్నారు. చాలామంది భూములు వాళ్ళ భూములు పోతున్నాయి, కొంతమంది భూములు పోతున్నాయి. మిగతా వాళ్ళవి భూములు ఉన్నప్పటికీ ఆ భూమిలో పంటలు కాలుష్యం అయిపోతున్నాయి, నీళ్లు కాలుష్యం అయిపోతున్నాయి. ఇంకోటి ఏంటంటే ethanol తయారు కావాలంటే చాలా ఎక్కువ నీటి నీరు అవసరం అవుతుంది. చుట్టుపక్కల ఈ ethanol కంపెనీకి కావలసిన నీరు, భూమిలో ఉన్న నీరు మొత్తం ethanol కంపెనీకి పోవడం వల్ల చుట్టుపక్కల గ్రామాలు మొత్తానికి భూ భూగర్భ జలాలు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. పంటలకు అవసరమయ్యే నీళ్లు లేకుండా పోయే అవకాశం ఉంటుంది. పోయి పోయే అవకాశమే కాదు, పోతాయి అనేది గతంలో ethanol కంపెనీలు ఉన్న చోట రుజువైందని చాలామంది శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో పెద్ద ధన్వాడ పెద్ద ధన్వాడ అనేది పేరు వచ్చింది, అక్కడ ఫ్యాక్టరీ పెడుతున్నారు. కానీ తిరగబడ్డేది పెద్ద ధన్వాడ రైతులు ఒక్కళ్ళే కాదు, చుట్టుపక్కల ఉన్న పది పదిహేను గ్రామాల ప్రజలు తిరగబడ్డారు. చాలా తీవ్రమైన ఆగ్రహానికి లోనైనరు, హింసకు పాల్పడ్డారు. నిజం చెప్పాలంటే నిజం చెప్పాలంటే నా దృష్టిలో అయితే అది హింస కాదు, ప్రతిహింస. వాళ్ళ మీద జరుగుతున్న హింస, వాళ్ళ మీద జరగబోతున్న హింసకు, వాళ్ళ జీవితాలను నాశనం చేయడానికి చేస్తున్న హింసను ఎదుర్కోవడం కోసం వీళ్ళు చేసిన హింస, ఆ ప్రతిహింస చేశారు. దాని మీద ప్రభుత్వం కేసులు మొదలుపెట్టింది, ప్రజల మీద కేసులు పెట్టింది, అనేక మంది మీద కేసులు పెట్టింది, పన్నెండు మందిని అరెస్టు చేశారు. ఇంకా దుర్మార్గం ఏమంటే ఆ వార్తలు రాసినందుకు ethanol ఫ్యాక్టరీ యొక్క నష్టాలు, ethanol ఫ్యాక్టరీ వల్ల జరిగే నష్టాలు ఎంత దుర్మార్గంగా ఉంటాయో, ఎంత దారుణంగా ఉంటాయో చెప్తూ ఆ చుట్టుపక్కల గ్రామాల్లో జరిగిన సభలకు సంబంధించిన వివరాలు రాసినందుకు అదే గ్రా ఆ పద్నాలుగు గ్రామాల్లో ఒక గ్రామంలో పుట్టి పెరిగిన ఒక జర్నలిస్టు ఆ గ్రామాల్లో జరుగుతున్న సభలో పాల్గొన్నందుకు ఎఫ్ఐఆర్లో ఏ టూగా ఆ జర్నలిస్ట్ రెహమాన్ అనే జనం సాక్షి అనే పత్రిక ఎడిటర్ని ఏ టూగా చేర్చారు. అంతేకాదు, ఒక డిప్యూటీ జైలర్ని, ఒక డిప్యూటీ జైలరు అదే గ్రామానికి సంబంధించిన వాడు కాబట్టి అతను కూడా ethanol పోరాటానికి, ethanol వ్యతిరేక పోరాటానికి సపోర్ట్ చేస్తున్నాడనే పేరుతో ఎఫ్ఐఆర్లో ఒక డిప్యూటీ జ జైలర్ పేరును కూడా చేర్చారు. వీళ్ళెవ్వరు మొన్న జరిగిన సంఘటనప్పుడు ఆ జైలర్ కానీ రెహమాన్ కానీ, జర్నలిస్ట్ రెహమాన్ కానీ అక్కడ లేరు. రెహమాన్ నాకు మంచి మిత్రుడు, హైదరాబాద్లో ఉన్నాడు. ఆ రోజు ఆయన పత్రికా పనుల్లో తిరుగుతున్నాడు. ఆ టైంలో ఉస్మానియా యూనివర్సిటీలో వార్తా సేకరణ కోసం మాట్లాడ విద్యార్థులతో మాట్లాడడానికి అక్కడికి వెళ్ళాడు. ఆయన స్వయంగా చెప్పాడు, ఆయన వీడియో కూడా రిలీజ్ చేశాడు. అంటే అక్కడ లేని వాళ్ళ మీద దాడి చేశారనే కేసు పెట్టడం ఇది పోలీసులకు చాలా సహజమైన విషయం. ఇక్కడ పోలీసులే అంత సీరియస్గా ఎందుకు తీసుకున్నారు? ప్రభుత్వం ఒకవైపు revanth reddy chandrababu ఆదేశాలతో కావచ్చు, chandrababu ఫ్రెండ్కి సంబంధించిన ఫ్యాక్టరీ కాబట్టి ఎలాగైనా అక్కడ ఫ్యాక్టరీ పెట్టాలనే కోరికతో revanth reddy ఈ పని చేయొచ్చు, revanth reddy ఒత్తిడితో చేయొచ్చు. కానీ పోలీసులు కూడా ఎందుకు అంత సీరియస్గా తీసుకొని గ్రామ గ్రామానికి తిరిగి హెచ్చరికలు జారీ చేసి ప్రజలను బెదిరించి భయపెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అదేవిధంగా ఆ సంఘటనలో లేని వ్యక్తుల పేర్లు ఎఫ్ఐఆర్లో చేర్చాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? పోలీసులు దీన్ని అంత సీరియస్గా తీసుకొని వాళ్ళ పర్సనల్ ఇష్యూగా తీసుకొని యాజమాన్యం కోసం, ethanol ఫ్యాక్టరీ గాయత్రి కంపెనీ కోసం, ఆ యాజమాన్యం కోసం పనిచేస్తున్నారంటేనే దీంట్లో ఏదో మతలబు ఉంది. పోలీసులు ఆ యాజమాన్యంతో ఎందుకు కుమ్మక్కయ్యారో విచారించాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ దీని మీద కూడా విచారణ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకో ముఖ్యమైన విషయం, ఎఫ్ఐఆర్లో సిఇఓ కంప్లైంట్ ఆధారంగా రాసిన ఎఫ్ఐఆర్లో సిఇఓ కంప్లైంట్ ఏంటంటే, ఆ రోజు మొన్న జరిగిన దాడి ఎవరెవరు చేశారు, ఏ ఏ ఆయుధాలతో చేశారు, ఆ పేర్లు మొత్తం సిఇఓ రాసి ఇచ్చాడు. ఆ సిఇఓ అక్కడ లేడు, సిఇఓ అక్కడికి రాలేదు. సిఇఓ చాలా దూరంలో హైదరాబాద్ పట్టణంలోనో చిత్తూరులోనో లేకపోతే వేరే చోట ఉన్నాడు. ఆ ఏరియా తెలియదు ఆయనకి, చుట్టుపక్కల గ్రామాలు తెలియదు ఆయనకి, గ్రామాల ప్రజల పేర్లు కూడా తెలియదు ఆయనకి. కానీ ఒక్కొక్క పేరు మెన్షన్ చేస్తూ సిఇఓ కంప్లైంట్ రాసిచ్చాడంటే ఖచ్చితంగా ఇందులో ఆ కంప్లైంట్ పోలీసులే రాసి సీఈఓతో సంతకాలు చేయించారనేది ఒక ఆరోపణ ఉంది. వాళ్ళ ఒక పత్రిక ఆ విషయాన్ని బహిరంగంగా రాసింది కూడా. పోలీసులే ఈ కంప్లైంట్ రాసి, పోలీసులే ఎఫ్ఐఆర్ రాసి రేపు శిక్ష కూడా పోలీసులు వేస్తారేమో. దాదాపు చాలా కొంతకాలంగా చూస్తున్నాం పోలీసులే శిక్షలు వేయడం. తెనాలిలో మొన్న చూసాం, రోడ్డు మీద ముగ్గురిని ద దళితులను కూర్చోబెట్టి ఇష్టం వచ్చినట్టు కొట్టిన సంఘటన. ఆ ముగ్గురు ఏం చేశారనేది వేరే విషయం, కానీ శిక్షలు కూడా పోలీసు కోర్టులతో పనే లేదు ప్రస్తుతం. కోర్టులు అసలు కోర్టులు మూసేసుకోవాలి. ఇక పోలీసులే కేసులు పెడతారు, పోలీసులే ఆరోపణలు చేస్తారు, పోలీసులే కేసులు పెడతారు, పోలీసులే శిక్షలు వేస్తారు. ఇక వేరే వ్యవస్థలు ఉండాల్సిన అవసరం లేదు భారతదేశంలో, మొత్తం పోలీసులే చేస్తారు. అందుకే అక్కడ పోలీసులే కంప్లైంట్ రాసింది పోలీసులే, ఎఫ్ఐఆర్ బుక్ చేసింది పోలీసులే అని ఒక పత్రిక రాసింది. అయితే పత్రిక రాసినంత మాత్రం నిజమా అంటే పోలీసులు ఈ చేస్తున్న పనులు చూస్తూ ఉంటే ఈ దేశంలో అది నిజమయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ప్రజల మీద దాడులు చేయడం, రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టు కొట్టడం, అధికారం చేతిలో ఉంది, లాఠీ చేతిలో ఉంది, తుపాకీ చేతిలో ఉందని ప్రజల మీద ఇష్టం వచ్చినట్టు దాడులు చేయడం, కొట్టడం అనేది పోలీసుల అలవాటుగా మారిపోయింది. కాబట్టి ఇది కూడా పోలీసులు ఖచ్చితంగా చేసి ఉంటారు. అలా చెయ్యడానికి, యాజమాన్యంతో కుమ్మక్కవడానికి వెనక కారణాలేంటి అనేది వెలికి రావాల్సిన అవసరం ఉంది. వెలికి రావడం మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలం, తెలుగు రాష్ట్రాల ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఏముందంటే, పోలీసులు అంత సీరియస్గా ఈ ఇష్యూను తీసుకొని యాజమాన్యం పక్షం వహించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, దీని వెనక కారణాలేంటి? Revanth Reddy Gayatri ethanol ఫ్యా ఫ్యాక్టరీ కోసం ఇంత కమిట్మెంట్తో ఇంత సీరియస్గా పనిచేయాల్సిన, మూసేస్తాను అని ఒప్పుకున్న, ఇక ఓపెన్ చేయమని ఒప్పుకున్న తర్వాత కూడా మళ్ళీ ఓపెన్ చేసే విధంగా ప్రజలకు ఇచ్చిన హామీని పక్కన పెట్టి మళ్ళీ ఓపెన్ చేసే విధంగా revanth reddy ఎందుకు మళ్ళీ ఓపెన్ చేయించడానికి ప్రయత్నం చేసి యాజమాన్యానికి ఎందుకు మద్దతుగా నిలబడుతున్నాడు? ఈ కారణం చంద్రబాబేనా? చంద్రబాబు చెప్పినట్టే revanth reddy నడుస్తున్నాడా? అసలు ఇవాళ తెలంగాణ రాష్ట్ర పాలన చంద్రబాబు చేస్తున్నాడా, revanth reddy చేస్తున్నాడా? రే ఒకప్పుడు తరిమి కొట్టిన చంద్రబాబును తరిమి కొట్టిన ఈ తెలంగాణలో మళ్ళీ చంద్రబాబు పాలన తేవాలనుకుంటున్నాడా? మళ్ళీ చంద్రబాబుని ఈ తెలంగాణను సర్వనాశనం చేసిన ప్రపంచ బ్యాంకు పేరుతో, ప్రపంచ బ్యాంకు ఆదేశాలతో తెలంగాణను సర్వనాశనం చేసిన, తెలంగాణలో తుపాకీ తూటాలతో అనేక మంది ప్రాణాలు తీసిన, వ్యవసాయాన్ని సర్వనాశనం చేసిన దుర్మార్గుడైన చంద్రబాబుని మళ్ళీ తెలంగాణకు తేవాలనుకుంటున్నాడా? ఆయన పాలనే ఆదర్శంగా తీసుకొని revanth reddy పరిపాలించదలుచుకున్నాడా? అందుకోసమే చంద్రబాబు కావలసిన వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాడా? ఇది ఆలోచించాల్సిన విషయం. ఇది revanth reddy కూడా జవాబు చెప్పుకోవాల్సిన విషయం. ఇది తెలంగాణ, ఈ చంద్రబాబు ఏదంటే అది చెయ్యడానికి ఆ chandrababu చెప్పుకుంటాడు, హైదరాబాద్ నేనే కట్టినా అని చెప్పొచ్చు, తెలంగాణ నేనే ఏర్పాటు చేయడానికి నేనే ముఖ్య కారణం తెలంగాణలో చెప్పొచ్చు, తెలంగాణ నేను చాలా వ్యతిరేకించడానికి ఏపీలో చెప్పుకోవచ్చు. ఎన్ని కథలు చెప్పినా chandrababuకి ఇక్కడ నూకలు అయిపోయినాయి. chandrababuని తెలంగాణ ప్రజలు తిరస్కరించారు. అలాంటి వాడిని మళ్ళీ తీసుకురావడానికి ఆయన శిష్యుడు revanth reddy ప్రయత్నం చేయడంలో భాగంగానే అనేక పనులు జరుగుతున్నాయి. అందులో ఈ గాయత్రి ethanol కంపెనీని తీసుకురావడం కూడా అందులో భాగమా? ఎవరి కోసం? chandrababu కోసం ఒకటేనా? పెట్టుబడిదారులను మచ్చిక చేసుకోవడం కోసం ప్రజల జీవితాలను నాశనం చేయదలుచుకున్నారా వీళ్ళు? ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, ప్రజలు చచ్చిపోయినా పర్వాలేదు, భూములు నాశనం అయిపోయినా పర్వాలేదు, వాటర్ నాశనమై తాగడానికి నీరు లేకపోయినా పర్వాలేదు, బంజారాహిల్స్లో జూబ్లీ హిల్స్లో మాకు నీళ్లు ఉంటే చాలు, మాకు తిండి ఉంటే చాలు, ఏది లేకపోతే అమెరికాకి వెళ్ళి బతుకుతాం అనుకుంటున్న ఈ నాయకులు డబ్బులు సంపాదించారు కాబట్టి అమెరికా అయినా స్విట్జర్లాండ్ అయినా ఎక్కడికైనా వెళ్ళి వాళ్ళు బతకగలుగుతారు. కానీ ప్రజలమైన మా పరిస్థితి ఏంటి? ఇక్కడే బతకాలి, ఇక్కడే వ్యవసాయం చేసుకోవాలి, ఇక్కడే ఉద్యోగాలు చేసుకోవాలి, ఈ గాలే పీల్చాలి, ఈ నీళ్ళే తాగాలి. వీటిని వీటిని సర్వనాశనం చేయడానికి మీరు చూస్తున్నప్పుడు ప్రజలుగా మేము కళ్ళు మూసుకొని ఉండాల్సిందేనా? అందుకే పెద్ద ధన్వాడ ప్రజలు కళ్ళు మూసుకొని ఉండదలుచుకోలేదు. మీరు చేస్తున్న పనినల్లా అంగీకరించదలుచుకోలేదు వాళ్ళు. వాళ్ళ జీవితాలే కాదు, మొత్తం ప్రజల జీవి అందరి ప్రజల జీవితాలను కాపాడాలనుకుంటున్నారు వాళ్ళు. కాబట్టే వాళ్ళు తిరుగుబడ్డరు. వాళ్ళ తిరుగుబాటు తిరుగుబాటును మీకు మీరు వే దుర్మార్గమైన చర్య కనిపించవచ్చు, శాంతి భద్రతల సమస్య కనిపించవచ్చు. ఒకవేళ శాంతి భద్రతల సమస్య అయితే దానికి కారణం పాలకులు మీరు, అబద్ధాలతో రాజ్యమేలుతున్నది మీరు. ఫ్యాక్టరీ ఇక తీయబోము, ఫ్యాక్టరీ ఇక్కడ రద్దు చేస్తున్నామని చెప్పి మళ్ళీ ఫ్యాక్టరీని ఓపెన్ చేస్ చేయడానికి ప్రయత్నం చేసింది మీరు. కాబట్టి అబద్ధాలు చెప్తుంది మీరు, శాంతి భద్రతలు నాశనం చేస్తున్నది మీరు. వాళ్ళ బతుకు కోసం తిరగబడ్డ, వాళ్ళ జీవితాల కోసం తిరగబడ్డ రైతుల మీద కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపుతుంది మీరు. ఇప్పటికైనా ప్రజల జీవితాలను నాశనం చేసి ఇలాంటి పనులను నా మానుకోకపోతే పెట్టుబడిదారులకు మాత్రమే బా తెలంగాణలోని భూములన్నీ వాళ్ళ వశం చేసే ఈ ప్రయత్నాలను, ప్రభుత్వ భూములు కావచ్చు, ప్రైవేటు భూములు కావచ్చు, రైతుల భూములు కావచ్చు, భూములన్నింటినీ వాళ్ళ జేబుల్లో నింపే ప్రయత్నాలను మానుకోకపోతే ఖచ్చితంగా ప్రజలు, పెద్దదనవాడే కాదు, అంతకుముందు లగచర్ల కూడా మనం కళ్ళ ముందు చూసాం. లగచర్లలో కూడా ఫార్మా కంపెనీకి వ్యతిరేకంగా ప్రజలు ఈ విధంగా తిరగబడ్డారు. నిర్మల్లో ethanol కంపెనీకి వ్యతిరేకంగా ప్రజలు తిరగబడ్డారు. ఈ తిరుగుబాటు అక్కడితో ఆగదు. మీరు ఈ విధంగానే చేస్తే తిరుగుబాటు మరింత సీరియస్గా అయ్యే అవకాశం ఉంది. ఇది తెలుసుకోవాలని రేవంత్ రెడ్డిని, ఆయన గురువైన చంద్రబాబును, అంతకుముందు పరిపాలించి మళ్ళీ రేపో మాపో అధికారంలోకి వస్తానని కళ్ళగంటున్న కేసీఆర్ను కూడా కోరుతున్నా. వీళ్ళందరికీ అభయహస్తంగా ఉన్న బీజేపీ నాయకులు మోడీ లాంటి వాళ్ళు కూడా దీని మీద బుద్ధి తెచ్చుకొని ప్రజా వ్యతిరేక ఇలాంటి ప్రజా వ్యతిరేక చర్యలకు పాల్పడకుండా ప్రజల కోసం మాత్రమే పెట్టుబడిదారులకు, అదానీకో అంబానీకో, చిత్తూరు జిల్లా పెట్టుబడిదారుడికో, లేకపోతే మేఘా కృష్ణారెడ్డి లాంటి వాళ్లకో కాకుండా ప్రజలకు, మీకు ఓట్లేసి గెలిపించిన ప్రజల కోసం, ప్రజల ప్రయోజనాల కోసం మాత్రమే పనిచేస్తారని కోరుకుంటున్నాను. Thank you.